జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశము కలగజేసిన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం, సృష్టికర్తన దేవుని వాక్యం మొదటి రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము ఒకటో వచనం నుండి చివరి వరకు చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, ప్రార్థించండి. భూలోకంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలిగిన గాక. క్రీస్తు పూర్వమును ఏలీయా ప్రవక్త ఏలీయా ప్రవక్త భూమి మీద మూడున్నర సంవత్సరాలు కరువు వచ్చినప్పుడు ఒక పేద విధవరాలు, తన భర్త చనిపోయాడు అప్పులు చేసి, ఆ విధవరాలు సారపత్తి అనే విధవరాలు ఆమె కుమారుడు జీవనాధారము లేక బతుకుటానికి ఎన్నో తిప్పలు పడే సమయంలో సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు దేవుడు సారపత్తి విధవరాలైన పేద విధవరాల ఇంటికి, తిండికి తిండి లేని విధవరాల ఇంటికి, అప్పుల బాధలున్న విధవరాల ఇంటికి దేవుని సేవకుని వెళ్ళమని చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సేవకునికి వెళ్ళమని చెప్పగా ఆ సేవకుడు వెళ్ళి ఆ పేద విధవరాల ఇంటికి వెళ్ళి కూర్చునగానే ఐదు వరాలు గ్లాసు మంచినీళ్ళు తీసుకొని వచ్చితే, అమ్మ నీళ్ళు వద్దు, నాకు అప్పం కావాలంటాడు. అప్పం అంటే రొట్టె కావాలి, రొట్టె అంటాడు. నిజమయ్యా, నాకొకటి నా కొడుకు ఒకటి, రెండే అప్పాలు రెండే రొట్టెలు ఉన్నాయి, ఇది చివరి భోజనం, తిని చనిపోదామనుకున్నాము నేను నా కొడుకు, కనుక భూమిని ఆకాశము కలుగజేసిన నీ దేవుని తోడయ్యా నా దగ్గర లేదయ్యా అని అంటే, అమ్మా ఆ ఉన్న దాంట్లో ఏదో ఒకటి తెచ్చేయమంటాడు. దేవునికి స్తోత్రం. కొడుకొక రొట్టె తల్లికొక రొట్టె ఉన్నప్పుడు ఆ పేద విధవరాలు ఒక రొట్టె సేవకుడు అడిగితే కొనవై రొట్టె ఇచ్చి రొట్టె తిని ఆ గ్లాసు నీళ్ళు తాగి సేవకుడు, మంచిదమ్మా మీ దగ్గర ఏమైనా నూనె ఉందే? నూనె అంటే నూనె ఉందయ్యా. కుండలు తీసుకురా, కుండలలో అక్కడొక్కడ అక్కడొక్కడ నూనె చుక్కలు వేసి ప్రార్థన చేసి సృష్టికర్తన దేవునికి ప్రార్థన చేసి ఆ పేద విధవరాలు కుటుంబాన్ని ఆశీర్వదించాడు. పేద విధవరాలు, తిండికి తిండి లేని విధవరాలు ఒక సౌకుని సేరదీసి వీళ్ళు ఆకలిగా ఉన్న పర్ల ఒక రొట్టెలో కొడుకు సగం ఆమె కూడా సగం తిని ఒక రొట్టె సౌకునికి ఇచ్చి సౌకుని తృప్తిపరిచి దేవుని మహిమపరిచి దేవుని మాటని గౌరవించి పెట్టింది. బైబిల్ సెలవిస్తుంది, నా పేరిట వచ్చిన వారు చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టు, నన్ను చేర్చుకునే వారు నా తండ్రిని చేర్చుకున్నట్టు, నా పేరిట వచ్చిన వారికి గ్లాసుడు సన్నీళ్ళు త్రాగిస్తే పరలోకమందు ఫలితం ఉంటుందని యేసు ప్రభు బోధ సెలవిచ్చినట్టు ఆయన ఆ సేవకునికి గ్లాసు నీళ్ళు ఇచ్చింది, రొట్టె ఇచ్చింది.
మహిమపరిచింది దేవుని. ఆయమ ఉన్న దాంట్లో సగం రొట్టె తిని నీళ్ళు తాగి పండుకున్నది. కనుక ఆ నూనె వేసి ఆ దేవుని సేవకుడు ఆశీర్వదించాడు కుటుంబాన్ని. బుడ్డిలో నూనె అయిపోకుండా, తొట్టిలో పిండి అయిపోకుండా పేద విధవరాలి కుటుంబాన్ని పేద విధవరాలు ఉన్న అప్పుల బాధలతో ఉండి చచ్చిపోదామని డిసైడ్ అయింది. తల్లి కొడుకు చనిపోవటానికి రెడైన సమయంలో దేవుని సేవకుడు వెళ్ళి పలకరించి ప్రార్థన చేసి, అమ్మా ఈ నూనె అమ్ముకొని బతుకమ్మని నూనె అమ్మడం ఇచ్చింది. భూమి మీద వర్షము కురిచేంత వరకు మూడున్నర సంవత్సరాలు ఆ నూనెను అమ్ముకొని పోషణ జరిగిస్తూ, ఆయమ పోషింపబడుతూ, ఆమె కొడుకు పోషింపబడుతూ, సృష్టికర్తన దేవుని సేవకుడైన ప్రవక్త ఏలియాని కూడా పోషించింది. దేవునికి మహిమ కలిగిన గాక. మూడున్నర సంవత్సరాలు ఏలియా ఆ సేవకుడు ఆ ఇంట్లో ఉన్నంత వరకు ఆ ఇంట్లో ఉన్న నూనె అయిపోలేదు, కుండలలో ఉన్న నూనె అయిపోలేదు, తొట్టిలో ఉన్న పిండి అయిపోలేదు. దేవుని సేవకుని దీవెన, దేవుని సేవకుడు అక్కడ ఆ ఇంట్లో ఉండడం ద్వారా ఆశీర్వదించబడి సారపతి అనే విధవరాలు అప్పులన్నీ కరువు కాలములో కష్టకాలములో చనిపోయే పరిస్థితుల్లో మొత్తం అప్పులు కట్టిందండి. దేవునికి మహిమ కలిగిన గాక. చాలా మందికి క్రైస్తవులకి విశ్వాసులకి అప్పులు దిగతలేవండి. అప్పుల బాధ అప్పుల బాధ ఎక్కువైపోతుంది, అప్పులు దిగతలేవు. కారణం, ప్రభునేసుక్రీస్తుని మహిమపరుస్తున్నావా? ప్రభునేసుక్రీస్తు వాక్యాన్ని గౌరవిస్తున్నావా? ఈ లోకంలో చాలా మంది ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ఎంప్లాయ్ ఉంటున్నారు, భార్య భర్త ఎంప్లాయ్, ఒక్కొక్కరికి లక్ష రూపాయల జీతం. భార్య భర్త ఒక్కొక్కరికి లక్ష రూపాయల జీతం. ఎవరైనా ఒక సేవకుని పోషించాలని ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఆలోచన ఉందా? ఎవరళ్ళు? క్రైస్తవులకు ఉందా? విశ్వాసులకు ఉందా? ప్రార్థన పరులకు ఉందా? సంఘ పెద్దలకు ఉందా? సంఘ నాయకులకు ఉందా? చెప్పండి. ఒక సేవకుని పోషించాలని ఆలోచన చేస్తున్నారా? ఒక సేవకునికి జీవనాధారము జరిగించి సువార్త పని జరిగించాలి, ప్రభునేసుక్రీస్తు సేవను జరిగించాలని భూలోకంలో బతుకున్న స్త్రీలు కానీ భూలోకంలో బతుకున్న పురుషులు కానీ క్రైస్తవులు ఆలోచిస్తున్నారా? లేదండి. కనుక బతుకున్న క్రైస్తవులందరూ కూడా మారు మనసు పొంది మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయము ఒకటో వచనం నుండి చివరి వచనం వరకు చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, ప్రార్థించండి, మారు మనసు పొందండి. దేవునికి మహిమ కలుగును గాక. రెండు వేల మూడో సంవత్సరం, దేవునికి మహిమ కలుగును గాక. రెండు వేల మూడో సంవత్సరము మహబూబ్నగర్లో బ్రదర్ నెల్సన్ అని గవర్నమెంట్ టీచర్, రెండు వేల మూడో సంవత్సరం గవర్నమెంట్ టీచర్ నెల్సన్ బ్రదరు అన్న, నువ్వు సువార్త పని చేయి, సువార్త సేవ చేయన, సువార్త చేయి, సువార్త చేయి, ఆ సువార్తకి ఒక సంవత్సరము ఖర్చు నేను పెట్టుకుంటా. ఒక సంవత్సరం నువ్వు సువార్త చేస్తే ఎలాగా దేవుడు నీకు ప్రేరేపిస్తే, దేవుడు ఎలాంటి ఆలోచన ఇస్తే అలాగా ఒక సంవత్సరము రెండు వేల మూడో సంవత్సరం ఖర్చంతా నేను పెట్టుకుంటాను. ఒక గవర్నమెంట్ టీచర్ బ్రదర్ నెల్సన్ గారు చెప్పారు. నేను దేవునికి ప్రార్థన చేసి ట్రైన్లో సువార్త, ట్రైన్లో సువార్త, ఇంటి సువార్త, బస్టాండ్లలో సువార్త, ఈదు సువార్త చేయడము మొదలుపెట్టి ప్రతి దినము కూడా రెండు వేల మూడులో మహబూబ్నగర్ నుంచి హైదరాబాద్, మహబూబ్నగర్ నుంచి Hyderabad up and down, up and down కరపత్రికల స్టేషన్లో ఉన్న వారికి, ట్రైన్లో వైతాలకి వస్తువులకి కరపత్రికలు పంచుతూ అనుకూలమైతే వాళ్ళ దగ్గర కూర్చొని యేసుక్రీస్తు ప్రభు గురించి సువార్త, పరలోక గురించి సువార్త, పాతాల గురించి సువార్త, మంచి గురించి సువార్త, చెడ్డ గురించి సువార్త, మనుషుల ప్రేమను గురించి సువార్త, వాళ్ళకి సువార్తను ప్రకటించానండి. ఎన్ని రోజులు? ఒక్క సంవత్సరం. రెండు వేల మూడో సంవత్సరము బ్రదరు నెల్సన్ టీచర్ గారు ఖర్చు పెట్టాడు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, మళ్ళా ట్రైన్లు కానీ ఆడాడ చాయ్ తాగటానికి కానీ, పల్లెలు వస్తే కొనుక్కొని తినటానికి కానీ అవన్నీ ఖర్చు కూడా ఆయనదే. ట్రైన్ టికెట్లు ఆయనవే. సంవత్సరం అంతా కూడా నా పోషణ, నా పోషణ ఆయనే చూసుకున్నాడు. ఒక్క సంవత్సరం, ఒక సంవత్సరము ఒక పేద విధవరాలు మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయంలో ఒక సావుకును పోషించినట్టు బ్రదర్ నెల్సన్ గారు ఒక సంవత్సరము సువార్త చేస్తానికి, ప్రభుయేసుక్రీస్తును ప్రకటిస్తానికి, సిలువబడిన యేసును ప్రకటిస్తానికి, పునరుత్థాన యేసును ప్రకటిస్తానికి, రెండో రాకడ యేసుక్రీస్తు ప్రభుని ప్రకటిస్తానికి బ్రదర్ నెల్సన్ గారు డబ్బులు, తన ద్రవ్యాన్ని, తన జీతాన్ని ఖర్చు పెట్టాడు. నేను సువార్తను ప్రకటించాను, ప్రభుయేసుక్రీస్తును మహిమపరిచాను, బ్రదర్ నెల్సన్ కుటుంబాన్ని కొరకు ప్రార్థన చేశాను. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక సువార్త చాలా అవసరమైందండి. చాలామంది క్రైస్తవులు ఉద్యోగం వస్తే, భార్య భర్త ఉద్యోగాలు వస్తే, లక్ష రూపాయలు భార్యకి, లక్ష రూపాయలు భర్తకి ఉద్యోగం వస్తే దాంట్లో పదివేలు తీసుకొని దశభాగం ఇస్తున్నారు, తొంభై తొంభై వేలు వీళ్ళే తింటున్నారండి. దశభాగాలు ఇస్తున్నారు అంతే. దేవునికి సేవ కొరకు, దేవుని సువార్త కొరకు అని దశభాగాలు ఇస్తున్నారు. కానీ సువార్త చెప్పాలి, ఇంటిని సువార్త, ఈది సువార్త, సువార్త కూడికలు, నశించే ఆత్మల కొరకు, ప్రభుయేసుక్రీస్తు కొత్త నిబంధన సంఘ పరిచర్య కొరకు సువార్త జరిగించాలి జరిగించాలని ఆలోచన ఈరోజు బతుకున్న క్రైస్తవులకి ఎవ్వరికి, స్త్రీలకి లేదు, పురుషులకి లేదండి. కానీ వాక్యం చదువుతున్నారు, వాక్యం వింటున్నారు, ఆది కాండం నుండి ప్రకటన వరకు చాలా మటుకు చదువుతున్నారు. కానీ మొదటి రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయము ఒకటో వచనం నుండి చివరి వరకే నిదానంగా చదవండి. ఒక పేద విధవరాలండి, సారపత్తి విధవరాలండి, భర్త చనిపోయాడు, అప్పుల బాధలున్న విధవరాలని ఒక సౌకుని మూడున్నర సంవత్సరాలు పోషించి సృష్టికర్తన దేవుని నామాన్ని మహిమపరిచింది, సృష్టికర్తను దేవుని ఘనపరిచింది. దేవునికి మహిమ కలిగింగాక. దేవుని వాక్యము సెలవిస్తుంది, ఎవరైనా సరే భూలోకంలో స్త్రీలైనా పురుషులైనా ప్రభుయేసుక్రీస్తు సువార్తకి సహకరించి వారిని పేర్లు, సువార్తకి సపోర్ట్ చేసిన వారి పేర్లు జీవ గ్రంథములో రాయబడతామని బైబిల్లో తెలియచేస్తుంది. దేవునికి మహిమ కలిగిన గాక. సువార్తకి సహాయం చేసిన వారి పేర్లు, సువార్తకి సహకరించిన వారి పేర్లు, సువార్తకి సపోర్ట్ చేసిన స్త్రీలైన పురుషులైనా సరే వాళ్ళ పేర్లు జీవ గ్రంథములో రాయబడతామంట. దేవునికి మహిమ కలిగిన గాక. దేవునికి స్తోత్రము కలిగిన గాక. దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి హైదరాబాద్లో ఒక కుటుంబం నాకు తెలుసు. వాళ్ళ ఇద్దరు భార్య భర్త హైదరాబాద్లో గవర్నమెంట్ ఇంజనీర్లు, ఇద్దరు గవర్నమెంట్ ఇంజనీర్, భార్య గవర్నమెంట్ ఇంజనీర్, భర్త ఇంజనీరే. ఆయన పేరు సంత సంపత్ కుమార్ అని మంచి బిలీవర్ ప్రార్థన పరుడు. వాళ్ళ ఇద్దరికి జాబ్ ఉంది, గవర్నమెంట్ జాబ్. అయితే వాళ్ళిద్దరు ఒక నిర్ణయం చేసుకున్నారంట. పెళ్లి కాక మొదలు ఎవరి జీతం వాళ్ళు తీసుకున్నారు. వీళ్ళిద్దరు ఎప్పుడైతే పెళ్ళి అయిందో మొదట వస్తేనే భార్య భర్త ఇద్దరు ప్రార్థన చేసుకున్నామా, దేవుడు నీకే జాబ్ ఇచ్చాడు, నాకు జాబ్ ఇచ్చాడు. భూమి మీద మనలక చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి జాబులు లేక పోషణ జరగక ఎన్నో తిప్పలు పడుతూ రా రకరకాల పనులు చేసుకుంటూ బతుకుతున్నారు. దేవుడు మనకంటే జ్ఞానవంతులు చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ సృష్టికర్తన దేవుడు ప్రేమించి అధికారులకు ప్రేరేపించి గవర్నమెంట్ జాబు మనకు వచ్చటానికి దేవుడు ప్రేరేపించి మనకిద్దరికి గవర్నమెంట్ జాబు దేవుడు సృష్టికర్తన దేవుడు క్రీస్తు యేసు ప్రభు ఇచ్చాడు. కనుక ఇప్పుడు నుండి ఒక జీతము సువార్త పనికి, ఒక జీతం మన కుటుంబ పోషణకి వాడుకుందామని ఇద్దరు భార్య భర్త మాట్లాడుకున్నారట. దేవునికి మహిమ కలిగిన. సరే అండి, నువ్వు నాకు భర్తవు, ఇన్నాళ్ళంటే నాకు తల్లిదండ్రికి ఇచ్చాను, కానీ ఇప్పుడు నేను చేసే పని నా జీతం పైసలన్నీ నీకు తెచ్చేలా దేవుడు నీకు ఎట్లా ప్రేరేపిస్తే, దేవుడు నీకు ఎట్లా ఆలోచనిస్తే ఆ ప్రకారంగా మన ఇద్దరు జాబుని, డబ్బులని, ఈ జీతాలని ఖర్చు పెట్టమని భార్య భర్తకి సంత సంపత్ కుమార్ సార్కి చెప్పిందంట. దేవునికి మహిమ కలిగిన సంత సంపత్ కుమార్ సార్ ఎంతో సంతోషపడి తాను ఒక్కరి జీతము ప్రతి నెల ఒక జీతము వాళ్ళ కుటుంబ పోషణకి వాడుతూ ఒక్కరి జీతము కంప్లీట్ సువార్తకు వాడుతున్నారు. ఇప్పటికి వాళ్ళకి జీతము వచ్చి వాళ్ళు చేయబట్టి ఇరవై సంవత్సరాలండి. దేవునికి మహిమ కల. నాకు బాగా తెలిసిన కుటుంబం హైదరాబాదులో ఒకరి జీతమేమో కుటుంబ పోషణకి, ఒకరి జీతం ప్రభుయేసుక్రీస్తు సేవకి. ఎందుకంటే ప్రభుయేసుక్రీస్తు మన పాపముల కొరకు సిలువకు అప్పగించుకున్నాడు.
సిలువ మరణం పొందాడు, కొరడా దెబ్బలు తిన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, ఏ పాపము లేని యేసుక్రీస్తు దేవుడు ప్రపంచ మనుషులందరి పాపముల కొరకు కదా సిలువ మరణం భరించాడు. ఆయన సిలువ మరణం పొంది ఆయన తిన్న దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలగజేసి మనకి పాప విముక్తి కలగజేసిన దేవుణ్ణి ఎట్లా ఘనపరచాలి, ఎట్లా మహిమపరచాలి? క్రైస్తవులారా, బీసీసీ సర్టిఫికేట్ మాకి మాకి బీసీ బీసీసీ సర్టిఫికేట్లు ఉన్నాయి. తాతలు ముత్తాతలు అంటే మేము బీసీసీ, మేము క్రైస్తవులమే. తాతలు తాతల నుండి క్రైస్తవులమే. క్రైస్తవులు అని చెప్పుకుంటూ కుదరదు, క్రైస్తవుల సర్టిఫికెట్లు ఉంటే కుదరదు. క్రీస్తును మహిమపరుస్తూనే క్రైస్తవుడు, క్రీస్తు మార్గములో నడుచుకుంటేనే క్రైస్తవుడు, క్రీస్తు బోధని గౌరవించి క్రీస్తు బోధకి లోబడి బ్రతికి యేసుక్రీస్తు ప్రభుని నామాన్ని ఖర్చు పెట్టాలండి. ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో మన పాపముల కొరకు ఒక రక్త చుక్క కూడా ఆయన శరీరంలో దాచుకోకుండా మొత్తం కార్చాడండి. ప్రభువైన యేసుక్రీస్తు మన పాపములు దోషములు కడగబడటానికి, మనకి పాతాళము తప్పించి, నరకము తప్పించి, అగ్నిగుండం తప్పించి, మనల్ని నిత్య జీవము చేర్చడానికి, పరలోకము చేర్చడానికి, దేవుని రాజ్యము చేర్చడానికి ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన రక్తం, నిష్కపటము లేని రక్తం, పవిత్రమైన రక్తం, గొర్రెపిల్ల లాంటి రక్తం, యేసుక్రీస్తు దేవుని రక్తం కల్వరి శిలువలో ఒక్క రక్త చుక్క కూడా, ఒక్క రక్తబొట్టు కూడా దాచుకోకుండా మొత్తం కార్చాడండి. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు మొత్తం అలాగే సువార్త ఖర్చు పెడతావా? బ్యాంకులలో దాపెట్టుకోవడం, పెళ్ళాం పేరు మీద దాపెట్టడం, పిల్లల పేరు మీద ఫిక్స్ చేయడం, ఈ బ్యాంకులో ఆ బ్యాంకులో పెట్టడం, సిటీలు వేయడం, రకరకాలుగా డబ్బును పోగు చేస్తున్నారండి. ఎవరు? క్రైస్తవులు. బీసీసీ సర్టిఫికెట్లు ఉన్నారు క్రైస్తవులని. తాతలు ముత్తాతలు అంటే మేము క్రైస్తవులని, దేవుని పిల్లలమండి అని గర్వపడుతున్న స్త్రీలు, గర్వపడుతున్న పురుషులు, విర్రవీగుతున్న మనుషులు అందరూ కూడా మారు మనసు పొందండి. యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా రాబోతున్నాడు. నీవు నేను ఎప్పుడు చనిపోతామో తెలియదు, ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు. కనుక అందరూ మారు మనసు పొందండి. పరిశుద్ధ గ్రంథము నుంచి దేవుని వాక్యం, మొదటి రాజుల గ్రంథం, ఒకటో రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయం ఒకటో వచనం నుంచి చివరి వరకు క్రైస్తవులైన వారందరూ కూడా నిదానంగా చదవండి. క్రైస్తవులైన స్త్రీలు చదవండి, క్రైస్తవులైన పురుషులు నిదానంగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, మారు మనసు పొందండి, సృష్టికర్త అయిన దేవునికి ప్రార్థన చేయండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, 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 వందనాలు.